ఏలూరు కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు నిరవధికంగా చేపట్టిన సమ్మె 9వ రోజుకు చేరుకుంది.
ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోవడంతో సమ్మె చేస్తున్నామని, మా సమస్యలు ప్రభుత్వం తీర్చేదాకా కూడా సమ్మెను ఉధృతం చేస్తామని అంగన్వాడీ కార్యకర్తలు తెలిపారు. నిరవధిక సమ్మెలో భాగంగా ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో అంగన్వాడీలు భిక్షాటన కార్యక్రమం చేపట్టారు.
ధర్మం చేయండి అయ్యా బాబు, ధర్మం చేయండి. ధర్మం చేయండి అయ్యా బాబు, ధర్మం చేయండి. ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి అయ్యా.
సోదర సోదరులారా,
మా అంగన్వాడీ వాళ్ళని చిన్నచూపు చూసి మరి చాలా ఇటువంటి దుస్థితికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు మేము సిగ్గుపడుతున్నాము.
సోదర సోదరులారా,
దయచేసి అయ్యా ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి, ధర్మం చేయండి. మేము అడుక్కోవడానికి సిగ్గుపడతలేదు. మా అంగన్వాడీ వర్కర్స్ అందరినీ చూసి మన సీఎం గారే సిగ్గుపడాలి.
హలో హలో
ఎందుకని ఇటువంటి దుస్థితి మాకు తెచ్చినందుకు. కాబట్టి దయచేసి జగన్ సీఎం గారు దయచేసి మేము అడుక్కున్న పరిస్థితిని చూసి, ఇటువంటి దుస్థితిని చూసి ఆయన సిగ్గుపడాలని.
హలో సోదర సోదరులారా,
మేము ఎన్నో సేవలు చేశాము, కానీ ఆయన మాకు ఇది తెచ్చిపెట్టారు.
ఈరోజు 8వ రోజుగా సమ్మె కొనసాగుతూ
ఎన్నో సేవలు మేము ప్రభుత్వానికి, మేము సంక్షేమ పథకాల రూపంలో అనేక రకమైన దుస్థితికి మమ్మల్ని తీసుకొచ్చారు.
ఇప్పుడు అంగన్వాడీలు కార్యకర్తలు
కానీ మరి మాకు కనీసం
ఆయాల ఆధ్వర్యంలో.